ఈరోజు మన దేశమంతా ఒకటే, మనమంతా ఒకటే. అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం ప్రకారం ఇక్కడ కులమత భేదాలు లేవు. భిన్న సంస్కృతులు ఉన్నప్పటికీ కూడా, భిన్న భాషలు మాట్లాడుతున్నప్పటికీ కూడా మనందరిది కూడా లౌకిక రాజ్యం అని చాటి చెప్పేదానికి, అదేవిధంగా ఈ రోజుకి కూడా వీరోచితంగా మన భారత సరిహద్దుల్లో మనందరి రక్షణ గురించి తమ కుటుంబ సభ్యులందరినీ వదిలి ఇక్కడికి మన సరిహద్దుల్లో మనందరి గురించి పోరాటం చేస్తున్న వీర సైనికులందరికీ కూడా ఈరోజు సంఘీభావంగా గౌరవ నరేంద్ర మోడీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు మన రాష్ట్రం మొత్తం మీద, అదేవిధంగా దేశం మొత్తం మీద ఈ తిరంగ ర్యాలీని ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గంలో ఈరోజు బీజేపీ అధ్యక్షులు మన పరమేశ్వరరావు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తాతబాబు గారు, జనసేన నుంచి మన నాయకులు అన్న గడ్డం బుజ్జి గారు, తోట నాగేష్ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మెయిన్ నాయకత్వం అందరూ కూడా ఇక్కడికి వచ్చి తిరంగ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. నిజంగా మనందరికీ తెలుసు, ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ పరిస్థితి. పెహల్గామ్ అని చెప్పి అక్కడ టూరిస్టులు అందరూ వెళ్తే ఎంతో చక్కగా అక్కడికి వెళ్ళి రిటర్న్ వస్తారు అనుకునేసరికి వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని చంపిన పరిస్థితి చూసాం. అది కూడా చంపడం ఎలా చేశారంటే, నువ్వు ఏ మతానికి సంబంధించిన వాడివి, హిందువా ముస్లిమా అని అడిగి అదే వాళ్ళ కుటుంబ సభ్యుల ముందు అతి దారుణంగా కాల్చి చంపిన పరిస్థితి. అలా జరిగిన కాల్పుల్లోని మనకి తెలుసు, వైజాగ్ నుంచి చంద్రమౌళి గారు, అదేవిధంగా నెల్లూరు కావలికి సంబంధించిన మధుసూదన్ గారు, మన తెలుగు వాళ్ళు కూడా అందులో చనిపోయారు. సుమారుగా 26 మందిలో ఇద్దరు తెలుగు వాళ్ళు కూడా అందులో చనిపోవడం జరిగింది. అక్కడ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే మన రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా అలర్ట్ అయ్యి వాళ్ళనందరినీ కూడా మృతదేహాలు ఇక్కడ తీసుకొచ్చి గవర్నమెంట్ లాంఛనాలతో అక్కడ మనందరం కూడా వాళ్ళ సపోర్టివ్తో, గవర్నమెంట్ సపోర్టివ్తో అక్కడ దహన సంస్కారాలు కూడా చేసి వాళ్ళందరినీ కూడా మనం అందరినీ కూడా ఒక సానుభూతి తెలియజేసాం, ఆ కుటుంబాలకు ఒక భరోసా ఇచ్చాం. కానీ తర్వాత స్టార్ట్ అయింది అసలు విషయం అంతా కూడా. ఏ మహిళల ముందైతే వాళ్ళ భర్తల ప్రాణాలు తీశారో, ఏ తల్లి ముందైతే ఆ కొడుకు ప్రాణాలు తీశారో, ఏ పిల్లోడు కొడుకు ముందైతే తండ్రి ప్రాణాలు తీశారో, కంపల్సరిగా వాళ్ళ మీద మనం ఆత్మస్థైర్యాన్ని నింపాలి భారతీయుల్లో, లేకపోతే ఇబ్బంది పడతామని చెప్పి నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ అని చెప్పి ఏర్పాటు చేసి దానికి కూడా నిజంగా స్త్రీ శక్తిని గౌరవంగా భావించే మన భారతదేశంలో, ఆది పరాశక్తిని దైవంగా భావించే మన భారతదేశంలో ఆడవాళ్ళకి ఆ ధైర్యం ఉంటుందని చెప్పి ఇద్దరు ఆడవాళ్ళని కూడా, మహిళల్ని కూడా దానికి నాయకత్వం వహించమని చెప్పి ఉగ్రవాద స్థావరాల మీద దాడులు చేయించిన పరిస్థితి కూడా ఉంది. ఆ తర్వాత జరిగిన పరిణామాలు కూడా చూశారు. మనం ఎక్కడా కూడా పాకిస్తాన్ ఇన్ని సంవత్సరాలు అయిందమ్మా, మీకు కూడా ఒక విషయం తెలియాలి, మనందరికీ కూడా భారతదేశం స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయింది. మన భారతీయులు ఏ దేశంలోకి వెళ్ళి ఎవరిని కూడా చంపాలని ప్రయత్నం చేయలేదు. ఇప్పుడు వచ్చి కయ్యానికి కాలు దువ్వలేదు. మాకు ఇలా చేయకపోతే మిమ్మల్ని చంపేస్తామని ఎవరిని బెదిరించడం లేదు. మనం ఎప్పుడూ కూడా ప్రొటెక్షన్ మాట్లాడుకున్నాం. ఎవరైనా మన జోలికి వస్తేనే తిరిగి మనం వాళ్ళ జోలికి వెళ్తాం, అంతే తప్పించి ఎప్పుడూ కూడా మనం కావాలని ముందుకొచ్చి వెళ్ళే పరిస్థితి ఎక్కడా కూడా కనిపించదు.
మనం ఎక్కడా కూడా ఉగ్రవాదుల స్థావరాల మీద వేసాం కానీ మామూలు ప్రజల మీద ఏ రోజు కూడా మన ప్రతాపం చూపించలే.
పాకిస్తానీలు ఇక్కడ చాలా మంది ఉన్నప్పటికీ కూడా ఏ రోజు పాకిస్తాన్ వాళ్ళ మీద మనం జులుం చూపించలే. అదే భారతీయులు కనుక పాకిస్తాన్లో ఉంటే మన భారతీయులు ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని చూసాం. మన భారతదేశం భిన్న సంస్కృతులు ఉంటుంది, భిన్న మతాలు ఉంటాయి, భిన్న భాషలు మాట్లాడే ఉంటారు. ఇక్కడే మనం ఇక్కడ కూడుకున్న వాళ్ళలోనే భిన్న భిన్న మతాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, భిన్న భాషలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అటువంటి భారతదేశాన్ని ఎలాగైనా విచ్ఛిన్నం చేయాలి, ఎలాగైనా వీళ్ళ సమగ్రతను అభివృద్ధిని ఆటంకపరచాలని ఆ పాకిస్తాన్ చేసిన కుట్రలో భాగం. పందాక పెద్దలు చెప్పారు నాగేష్ గారు, 1947 నుంచి కూడా పోరాటం చేస్తున్నాం ఇదే పాకిస్తాన్తో. 2016 మనకి అక్కడ 2016లో కూడా మనం సర్జికల్ స్ట్రైక్ చేసుకున్నాం. 2019లో ఎయిర్ స్ట్రైక్స్ చేశారు. అన్ని చేసిన ఈ రోజుకి కూడా పాకిస్తాన్కి బుద్ధి రాకుండా ఏదో రకంగా మనం ప్రొవోక్ చేస్తూనే ఉన్నారు. అయినా కూడా సంయమనం పాటించాం. ఈరోజు చాలా మంది మొన్ననే మురళీ నాయక్ అని 23 సంవత్సరాల వీర జవాన్ మృతి చెందిన వీరమరణం చెందడం నిజంగా చాలా బాధ అనిపించింది. ఆ రోజు అంత్యక్రియలకి నేను కూడా ప్రభుత్వం తరపున నేను నారా లోకేష్ గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా అనగాని సత్యప్రసాద్ గారు అందరూ.
మాతరం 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 వందే మాతరం వందే మాతరం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.